సో, బేసికల్లీ యూరినరీ ఇన్‌కాంటినెన్స్ అంటే ఏంటి అంటే మన ప్రమేయం లేకుండానే యూరిన్ డ్రాప్స్ డ్రాప్స్‌గా పడిపోవడం అనమాట. సో, దీన్ని యూరినరీ ఇన్‌కాంటినెన్స్ అంటారు. దీంట్లో రకాలుంటాయి. Stress incontinence, urge incontinence, mixed incontinence. Stress incontinence అంటే గట్టిగా దగ్గినా, తుమ్మినా, నవ్వినా అప్పుడు యూరిన్ ఆటోమేటిక్‌గా డ్రాప్స్ పడిపోతాయన్నమాట. Urge Incontinence అంటే అర్జెంట్‌గా వచ్చినప్పుడు మనం హోల్డ్ చేసుకోలేకపోవడాన్ని Urge Incontinence అంటారు. మిక్స్డ్ ఇన్‌కాంటినెన్స్ అంటే 2 రకాల కేటగరీస్ కంబైన్ అయి ఉంటాయన్నమాట. సో, ఇది ఎందుకు వస్తుంది అంటే యూజువల్లీ ప్రెగ్నెన్సీలో హార్మోన్స్ వల్ల కింద మజిల్స్ కొంచెం రిలాక్స్ అవుతాయన్నమాట. దానివల్ల రావచ్చు. అండ్ మెనోపాజ్ పీరియడ్స్ ఆగిపోయి ఉంటాయి కదా! వాళ్ళకి హార్మోన్స్ అసలు లేకపోవడం వల్ల వాళ్ళకి రావచ్చు. ఇంకా అదర్ రీజన్స్ లైక్ ఒబీసిటీ, ఊబకాయం ఉన్న వాళ్ళకి వస్తుంది. సో, ఇలా చాలా మల్టిపుల్ రీజన్స్ ఉంటాయన్నమాట. కారణాలైతే బేసికల్లీ ప్రెగ్నెన్సీలు చాలా మందికి వస్తుందండి. అండ్ ఎస్పెషల్లీ నార్మల్ డెలివరీ గనక అయితే వీళ్ళకి ఎక్కువ శాతం ఇట్లా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో, దానికి సెపరేట్ ఎక్సర్‌సైజెస్ అవి చెప్పిస్తారు. అండ్ పీరియడ్స్ ఆగిపోయిన వాళ్ళకి రావచ్చు. అండ్ ఊబకాయం ఎక్కువ ఉండే వాళ్ళకి ఆర్ మలబద్ధకం అంటారు కదా! అంటే కాన్‌స్టిపేషన్, మోషన్ టైట్‌గెళ్ళే వాళ్ళు ఎక్కువ ముక్కుతూ, ముక్కుతూ ఉంటారు కదా! దానివల్ల కూడా వాళ్ళకి దాని మీద ప్రెషర్ పడొచ్చు. అండ్ క్రానిక్ కాఫ్ అంటే దీర్ఘకాలిక దగ్గు, టీబీ గాని ఇట్లా ఉండేవాళ్ళు. సో, ఏదైనా అబ్డామిన్ మీద ప్రెషర్ ఎక్కువ పడినా లేదా కింద ఉండే మజిల్స్ ఎక్కువ రిలాక్స్ అయినా, సో, ఈ రెండిట్లో ఏది జరిగినా కూడా ఈ యూరినరీ ఇన్‌కాంటినెన్స్ అనేది చూస్తూ ఉంటాం. సింప్టమ్స్ ఏమి ఉంటాయంటే ప్రమేయం లేకుండానే యూరిన్ పడిపోవడం. అది డ్రాప్స్ డ్రాప్స్‌గా పడొచ్చు. కొంతమందికి ఎక్కువ డ్రాప్స్ పడొచ్చు. అలా. సో, Stress Incontinence అంటే స్ట్రెస్ వల్ల, అంటే నవ్వినా, దగ్గినా, ఏదైనా బరువు ఎత్తుకున్నా, తుమ్మినా ఇట్లా వీటి వల్ల పడతాయి. Urge Incontinence అంటే అర్జెంట్‌గా వచ్చినప్పుడు వాష్‌రూమ్ లోపలికి వెళ్ళే లోపలే కొన్ని డ్రాప్స్ అనేవి పడిపోతాయన్నమాట. ఇలా సింప్టమ్స్ ఉంటాయి. మెయిన్ అయితే యూరిన్ అనేది పడిపోతూ ఉంటుంది. అండ్ ఇలా రిపీటెడ్‌గా పడడం వల్ల ఒక్కొక్కసారి యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుందండి. కొంతమందికైతే అది నార్మలే అండి. సో, ఎస్పెషల్లీ చెప్పినట్టు నార్మల్ డెలివరీ తర్వాత చాలా మందికి Urine Leakage ప్రాబ్లమ్ అయితే కొంతమందికి ఉంటుంది. దాని అర్థం ఏంటంటే మజిల్స్ కొంచెం వీక్‌గా ఉన్నాయి. మీరు ఎక్సర్‌సైజెస్ చేయాలి అని అర్థం అన్నమాట. ఫస్ట్ థింగ్ వచ్చి కీగిల్స్ ఎక్సర్‌సైజెస్ అంటారనమాట. ఇవి ఎలా చేయాలి అంటే మీకు అందరికి అర్థమయ్యేలా చెప్పాలి అంటే ఇప్పుడు అర్జెంట్‌గా మీకు టాయిలెట్ వస్తుంది. బట్ దగ్గరలో వాష్‌రూమ్స్ లేవు. సో, మీరు ఎలా హోల్డ్ చేస్తారు? గట్టిగా అక్కడ మజిల్స్ అన్ని బిగబెట్టి అలా చేయాలన్నమాట. దీన్ని కీగిల్స్ ఎక్సర్‌సైజ్ అంటారు. ఇలా చేయడం వల్ల అక్కడ ఉండే మజిల్స్ అన్ని స్ట్రాంగ్ అవుతాయన్నమాట. సో, సెట్ ఆఫ్ 30 అట్లా ఒక 3 రెప్స్ అలా చేయొచ్చు. అంటే పట్టుకోవడం 1 2 3 4 అట్లా ఒక 5 నెంబర్స్ లెక్క పెట్టడం, మళ్ళీ రిలాక్స్ చేయడం, పట్టుకోవడం, రిలాక్స్ చేయడం. మీకు కింద స్టిచెస్ ఎప్పుడైతే హీల్ అయిపోతాయో ఆ తర్వాత నుంచి కీగిల్స్ ఎక్సర్సైజ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇట్లా ఒక 30 టైమ్స్ చేస్తే ఒకసారి సెట్ అయినట్లు అట్లా ఒక 3 సెట్స్ చేయొచ్చు. సో లైక్ మీరు టీవీ చూస్తూ ఉన్నారు, జస్ట్ మీరు కూర్చొనే ఉంటారు కదా, ఆ టైంలో చేసుకోవచ్చు. ఫుడ్ తింటూ ఉన్నారు, ఆ టైంలో చేసుకోవచ్చు. సెల్ ఫోన్ చూస్తున్నారు, ఆ టైంలో చేసుకోవచ్చు. జస్ట్ మీరు ఏం చేయవలేదు, ఇట్లా కింద మజిల్స్ అన్ని టైట్ చేయడం, 1 2 3 4 5 అనుకోవడం, మళ్ళీ రిలాక్స్ చేయడం, మళ్ళీ టైట్ చేయడం, మళ్ళీ రిలాక్స్ చేయడం. ఇది ఒక పద్ధతి అనమాట. చాలా మందికి కీగిల్స్ ఎక్సర్సైజ్ తోనే మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. Second thing, the something called high fem chair అంటారు అనమాట. ఇట్లా ఇప్పుడు మనం ఎలా అయితే చైర్ లో కూర్చొని ఉన్నామో అట్లా ఒక చైర్ వస్తుంది. ఆ చైర్ లో కనుక కూర్చుంటే ఆటోమేటిక్ గా అదే కింద మజిల్స్ మీద ఎక్సర్సైజ్ చేపిస్తుంది అనమాట. సో యా, ఈ రెండు అయితే చేసుకోవచ్చు. అవి కూడా మనకి సిట్టింగ్స్ ఉంటాయి, 9 సిట్టింగ్స్, 12 సిట్టింగ్స్ అలా. Main thing weight reduction అండి, ఎస్పెషల్లీ అబ్డామినల్ ఫ్యాట్. బరువు తగ్గితే ఆటోమేటిక్గా మీకు పైనుంచి వచ్చే స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. సో బాగా మీకు రిలీఫ్ అయితే ఉంటుంది. So main thing weight loss అయితే చేయాలి. సో లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకోవడం, కార్బోహైడ్రేట్ ఫుడ్ అంటారు కదా, అంటే తెల్లగా ఉండే items like white rice, sugar, maida, చక్కెర, బియ్యం రవ్వతో చేసినవి, బియ్యం పిండితో చేసినవి, మైదాతో చేసినవి, ఇలాంటి ఫుడ్స్ తగ్గించుకొని కాంప్లెక్స్ కార్బ్స్లోకి షిఫ్ట్ అవ్వాలి. అంటే ముడి ధాన్యాలతో చేసినవి అట్లా అంటారు కదా, అట్లా అనమాట. లైక్ పెసలు, రాగులు ఇలాంటితో చేసిన దోశలు కానీ చపాతీస్ కానీ ఇట్లాంటి షిఫ్ట్ చేసుకోవడం వల్ల మీకు వెయిట్ లాస్ అనేది హెల్ప్ అవుతుంది. సో ఇట్లా వెయిట్ తగ్గడం వల్ల మీకు ఆ ప్రాబ్లం తగ్గుతుంది. సెకండ్ థింగ్, మీకు ఒకవేళ కాన్స్టిపేషన్ ఇష్యూ ఉంటే దాని వల్ల కూడా ఇది అవ్వచ్చు. సో కాన్స్టిపేషన్ కి ట్రీట్మెంట్ తీసుకోవాలి. క్రానిక్ కాఫ్ ఉంటే దాని వల్ల కూడా ఇది అవ్వచ్చు. సో క్రానిక్ కాఫ్ అంటే దీర్ఘకాలిక దగ్గు, సో టీబీ అట్లాంటివి ఏమైనా టెస్ట్ చేయించుకొని అట్లా ఏమన్నా ఉన్నా కూడా వాటన్నిటికీ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. మీకు ఎప్పుడైనా ఇట్లా సిమ్టమ్స్ ఉన్నాయి అంటే ఇమీడియట్ గా కన్సల్ట్ చేయాలండి. సో వాళ్ళు చూసి మీకు కీగిల్స్ ఎక్సర్సైజ్ చేయాలని సరిపోతుందా, లేకపోతే ఆ చైర్ రిక్వైర్మెంట్ ఉంటుందా, ఇవన్నీ చెప్తారనమాట. సో మీరు ఇంట్లో ఉండొద్దు, పోను పోను ఇంకా వీక్ అయిపోతాయి కదా మజిల్స్. సో తొందరగా రీగైన్ అయితే చేసుకోవాలి కాబట్టి strength. As soon as you notice these problems immediate గా అయితే కన్సల్ట్ చేయాల్సి. ఎందుకంటే బ్లాడర్ ఇలా ఉంటుంది ఒక బెలూన్ లాగా, దాని బెలూన్కి ఎలా అయితే మూత ఉంటుందో బ్లాడర్ కి కూడా ఇట్లా చిన్న ఒకటి యురేత్రా అంటారు, ఇట్లా ముందుకు ఉంటుంది అనమాట. అక్కడ ఉండే మజిల్స్ ని పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అంటారు. అవి కనుక గట్టిగా ఉన్నాయనుకోండి యురేత్రాని పట్టేసుకుంటుంది, బ్లాడర్ లో ఉండే యూరిన్ కిందకి రాకుండా ఉంటుంది. సో ఈ మజిల్స్ లూజ్ గా ఉన్నాయనుకోండి ఆ యురేత్రాని గట్టిగా పట్టుకోలేకపోవడం వల్ల లూజ్ అయిపోయి ఆ మూత ఏదైతే ఉందో అది లూజ్ అయిపోయి ఆబ్వియస్లీ యూరిన్ అనేది కిందకి డ్రిబుల్ అయిపోతుంది. సో ఖచ్చితంగా పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అనేటివి ఎక్సర్సైజెస్ మనకి యూరినరీ ఇన్‌కాంటినెన్స్ ట్రీట్మెంట్ కి బాగా హెల్ప్ అవుతుంది.